మనిషి మారుతున్నాడన్న ప్రతిసారి మనిషి తనలోని ఏహ్యమైన భావాలను ఏదొక్క సందర్భం ప్రదర్శిస్తూనే ఉంటాడు లోభత్వం లేని మనిషి మచ్చుకైనా కానరాకున్నాడు ఈ లోకమున ఈర్షాద్వేషాలను నిప్పుల కుంపటిని తలపై పెట్టుకుని తనను తానే కాల్చుకుంటున్నాడు ఈ మనిషి ప్రేగురు బంధములకే విలువని ఈ లోకమున పైపెచ్చు బంధము లెక్కకట్టున ఈ మనిషి ధర్మబుద్ధి వీడి ఎంత స్థితిమంతుడువైననూ ప్రారంధ కర్మను అనుభవించవలసిందే పదుగురులో మంచితనం వెతుకులాడుచు మనిషి తనలోని సహజ స్వభావమును మరిచిపోతున్నాడు మాయాలోకమున రంగులు మార్చుతూ మనిషి జీవితమును నాటకమున కూటకోపాత్రను ధరిస్తూ అనురక్తితో ఆడుతున్నాడు జీవితసారం ఎరిగిన వారు జ్ఞానులైతిరి అత్యాస అసూయాలమ్ముకున్న వారు అజ్ఞానపు అంధకారం వైపు నడుచుచుంటురి జరగనది జరగటా మానదు జరగనది ఎన్నటికీ జరగదు విజయఫలము వైఫల్యములను కర్మలను భగవంతుడి కప్పచెప్పి నడుచు మనిషి ఎన్నటికీ కృంగిపోడు సర్వమూ శివుడని నమ్మిన వాడికి బాహ్యశత్రువులు అంతఃశత్రువులు ఎన్నటికీ ఓడింపజాలు సర్వమూ శివం ఓం నమ శివాయ